Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో అంగన్వాడీ వర్కర్లకు జ్ఞాన జ్యోతి శిక్షణ కార్యక్రమం. గుత్తి పట్టణంలోని బాలికల పాఠశాల నందు అంగన్వాడీ టీచర్స్ కోసం ఉద్దేశించబడిన జ్ఞాన జ్యోతి 120 రోజుల కోర్సులో భాగంగా ఈ నెల 25వ తేదీ వరకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో సమర్థవంతంగా నిర్వహిస్తున్నామని, అంగన్వాడీ టీచర్స్కు ట్రైనింగ్కు సంబంధించిన అన్ని సదుపాయాలు కల్పించామని, ఈ శిక్షణా కార్యక్రమాలను అంగన్వాడీ టీచర్స్ సద్వినియోగం చేసుకోవాలని మండల విద్యాశాఖ అధికారి రవి నాయక్, ఐసిడిఎస్ అడిషనల్ సిడిపిఓ నాగమణి తెలిపారు. ఈ కార్యక్రమంలో resource persons Jayakumar, Balaraju, ICDS supervisors Nageswari, Gauri పాల్గొన్నారు.
అమ్మ, ఈరోజు మనము పాఠశాలకు సంబంధించిన పాఠశాల సంసిద్ధత మేళా గురించి మనం ఇప్పుడు 6-7 డొమైన్స్ రాసుకున్నారు కదా. 5 డొమైన్స్లో మనం ఏర్పాటు చేయవలసిన స్టాల్స్ గురించి 7 స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాము. దాని గురించి మీరు ఇక్కడ డెమాన్స్ట్రేషన్ చేయాల్సి వస్తుంది. అసలు ఎలాగ మనం తల్లులకు అవగాహన కల్పిస్తాము, పాఠశాలకు సంసిద్ధ మేళాకు సంబంధించి అవగాహన కార్యక్రమం అనేది ఇక్కడ చూడటం వల్ల మీరు కూడా అది నేర్చుకోవడం జరుగుతుంది.
మన అంగన్వాడీ సెంటర్స్కి వచ్చేటువంటి పిల్లలను, అదేవిధంగా ప్రాథమిక పాఠశాలలో ఒకటో తరగతిలో చేరడానికి పిల్లలను మనం ముందుగా సంసిద్ధులుగా చేయాలి. ఆ విద్యార్థి సంసిద్ధులుగా ఉన్నప్పుడే ఏదైనా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం ముందు మన పాఠశాలను కలర్ఫుల్గా మనం ఆకర్షణీయంగా తయారు చేసుకోవాలి. అందుకోసమే రంగురంగుల కాగితాలతో అంటించడం కానీ, లేదంటే బెలూన్స్తో బర్త్డేస్ చేయడం కానీ, ఇలా చేయడం వల్ల పిల్లలు ప్రభుత్వ పాఠశాలల పట్ల, అంగన్వాడీ సంస్థల పట్ల త్వరగా ఆకర్షితులయ్యి మనకు నమోదు కూడా గణనీయంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే పిల్లలను మనము రెడీనెస్ చేయాలి.
అట్లా వాళ్ళు సంసిద్ధులుగా ఉండడానికి మనము ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. అందుకోసం మనం సరికొత్త వ్యూహాలతో మన సెంటర్స్ను తయారు చేసుకోవాలి. అందుకోసమే ఇక్కడ మిమ్మల్ని 7 గ్రూపులుగా చేయడం జరిగింది. ఒకటో గ్రూప్ వాళ్ళు ఏం చేస్తారంటే రిజిస్ట్రేషన్, అంటే ఇప్పుడు ఒక పేరెంట్ ఒక అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ తీసుకొచ్చారంటే ముందు వాళ్ళను నమోదు చేసుకోవాలి. వాళ్ళ ఆధార్ నెంబర్, వాళ్ళ డీటెయిల్స్ అన్ని వాళ్ళు నమోదు చేసుకుని ఈ సెంటర్ యొక్క ఉద్దేశాలు, లక్ష్యాలు వాళ్ళు వివరిస్తారు. మరి అదేవిధంగా రెండో గ్రూప్ వచ్చినప్పుడు ఇక్కడ శారీరక అభివృద్ధికి సంబంధించిన స్టాల్ అని అరేంజ్ చేశారు. అంటే పిల్లలలో శారీరక అభివృద్ధి పెంపొందించడానికి మన అంగన్వాడీ సెంటర్స్లో ఏ యాక్టివిటీస్ చేయిస్తారో వాళ్ళు కూలంకుషంగా వివరిస్తారు. మళ్ళీ అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత మూడో స్టాల్ మేధాభివృద్ధి, అంటే పిల్లల్లో మనము వాళ్ళ యొక్క మేధస్సు ఎలా పెంచాలి, వాళ్ళ యొక్క మైండ్ యాక్టివిటీస్, మైండ్ డెవలప్ కావడానికి ఎలాంటి యాక్టివిటీస్ చేస్తామనేది మూడో గ్రూప్ వాళ్ళు వివరిస్తారు. అదేవిధంగా నాలుగో గ్రూప్ వెళ్తే భాషాభివృద్ధి, పిల్లలు బడికి రాకముందే భాష నేర్చుకుంటున్నారు. మరి భాషాభివృద్ధి పెంపొందించడానికి మనం వాళ్ళకు సరైన అవకాశాలు కల్పించాలి. సన్నివేశాల ద్వారా, కథల ద్వారా, వివిధ రకాల కృత్యాలు ఇచ్చి వాళ్ళలో మనము భాషను పెంపొందించాలి. అది నాలుగో గ్రూప్ వాళ్ళు చేస్తారు. మరి ఐదో గ్రూప్ వాళ్ళు వెళ్తే పూర్వ గణితాభివృద్ధి, అంటే విద్యార్థులు వాళ్ళలో ఉన్నటువంటి గణిత సామర్థ్యాలను వెలికి తీయడము వాళ్ళ యొక్క స్టాల్ ముఖ్యమైన ఉద్దేశం. ఉదాహరణకు ఎంచడం కానీ, లేదంటే మన పరిసరాల్లో ఉన్నటువంటి ఆకారాలు గుర్తించడము, ఇలాంటి వాటి గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మరి ఆరో గ్రూప్ వెళ్తే సామాజిక భావోద్వేగ అభివృద్ధి, అంటే పిల్లల్లో ఉన్నటువంటి ఉద్వేగాలు, ఎలాంటి ఉద్వేగాలు ఉన్నాయి, ఆ ఉద్వేగాలను మనం ఎలా నియంత్రించాలి, ఆ ఉద్వేగాలను నియంత్రించడానికి చేపట్టాల్సిన చర్యలు ఏమిటి, ఇవన్నీ కూడా వాళ్ళు కూలంకుషంగా వివరిస్తారు. మరి అదేవిధంగా లాస్ట్ స్టాల్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క అసెస్మెంట్ ఫలితాలు, అంటే మొదటి నుంచి ఆరో గ్రూప్ వరకు పిల్లలు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ యొక్క ప్రగతి ఎలా ఉంది, ముఖ్యంగా భాష ఏ విధంగా నేర్చుకున్నారు, తర్వాత వాళ్ళ యొక్క ఎత్తు బరువు ఏ విధంగా ఉంది, తర్వాత వాళ్ళు భాష ఏ విధంగా మాట్లాడారు, గణితానికి సంబంధించి ఏం చెప్పారు, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రతి ఒక్కటి గమనిస్తూ వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేస్తూ ఒక ప్రగతి పత్రం రాసి తల్లిదండ్రులకు ఇవ్వడము జరుగుతుంది. అంటే ఈ విధంగా ఒక మేళా నిర్వహించడం ద్వారా ప్రభుత్వం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే ఇంట్రెస్ట్గా, ఆసక్తిగా పిల్లవాడు మన బడికి రావాలి. ఆ ఉద్దేశంతోనే అంగన్వాడీ సెంటర్స్లో ఈ విధంగా చేర్చడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మనం స్టాల్స్ అరేంజ్ చేసినప్పుడు ఆ పిల్లవాడు వినూత్నంగా ఆలోచన చేసి ఖచ్చితంగా నేను ఈ బడికే వెళ్ళాలి, ఇక్కడ నేర్చుకోవాలి, ఇక్కడ మేడం వాళ్ళు సార్ వాళ్ళు బాగా చెప్తున్నారు అనేటువంటి ఆలోచనకు వచ్చి రోజు మన బడికి మన సెంటర్కి వస్తారు. ఆ విధంగా వాళ్ళు అన్ని విషయాలు కూడా బాగా నేర్చుకోగలుగుతారు. కాబట్టి మీరు కూడా ఇటువంటి స్టాల్స్ చేసి మన సెంటర్స్ను, స్కూల్స్ను ఖచ్చితంగా అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.